ఇప్పుడు ఏపూరి సోమన్న పాట పాడిన పాట బాగుంటుంది. అది పాపం ఆ పాట ఇప్పుడు వాడాల్సింది మావాడు తొందర పాడిండేమో అనిపిస్తుంది. ఎవడి పాలయ్యిందిరో తెలంగాణ అనే పాట విన్నారు కదా, అది ఇప్పుడు వాడాలి మనం అసలు లెక్కకు. నిజంగా రాక్షస పాలన, ఆ పిచ్చోడి చేతిలో రాయి పాలన. నాకు తెలిసి అది సినిమాలలో చూపెడతారు కదా, ఈ యమలోకమా అదేనా, యమలోకం ఉంటుంది, ఆడ శిక్షలు వేస్తారు కదా. ఇక్కడ ప్రత్యక్షంగానే ముఖ్యమంత్రి గారు మాకు అలాంటి శిక్షలు వేస్తున్నారు అని తెలంగాణ ప్రజలు అంటున్నారు. ఇక చూడు, కట్టేది 1678 కోట్లు, ప్రచారం మాత్రం 7,000 కోట్లు. వడ్డీలపై సర్కారు తప్పుడు లెక్కలు. కాగు రిపోర్టు ప్రకారం కట్టే మిత్తి 1768 కోట్ల రూపాయలు కడుతుంది. సరే, ఇంత కడుతున్నది కదా, ఈయన ఒక రోజు చేసే అప్పెంతో తెలుసా? 161 కోట్లు ఈయన అప్పు. ఈయన అప్పు ఫర్ డే, ఒక రోజు 24 గంటలలో ముఖ్యమంత్రి చేసే అప్పు 161 కోట్ల రూపాయల అప్పు చేస్తున్నాడు. ఈ విషయం అందరికీ తెలుసా? లేదు కదా. ఇది వాస్తవమైన విషయం. ఇక చూడుర్రి, గత ప్రభుత్వం అప్పుల వడ్డీకే కొత్తగా అప్పులంటూ కాంగ్రెస్ ప్రచారం. జనాన్ని తప్పుదోవ పట్టిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. అబద్ధం చెప్తే అతికినట్టు ఉండాలంటారు పెద్దలు. కానీ సీఎం రేవంత్ రెడ్డి అడ్డంగా దొరికిపోయేలా అబద్ధాన్ని నిజంలా ప్రచారం చేస్తుంటారు. ప్రభుత్వం కట్టే వడ్డీపై ఆయన చెప్పే లెక్కలకు కాగు లెక్కలకు ఎక్కడా పొంతన లేకుండా లేదు. గత ప్రభుత్వంపై దుష్ప్రచారమే ఎజెండాగా ఆయన రోజు ఆరోపణలు ఉన్నాయి. ప్రతి నెల 7,000 కోట్లు అంటూ ఆయన చెప్తున్న లెక్క కాగ్ రిపోర్ట్లో ఉన్న దానికి ఎక్కడా కూడా మ్యాచ్ అవ్వడం లేదన్న విషయం తెలుస్తుంది. సీఎం రేవంత్ అబద్ధాలు చెప్పడంలో గ్లోబలెస్ను మించిపోయారనే విపక్షాలు విమర్శిస్తున్నాయి. నిజంగా కూడా గత ప్రభుత్వం అప్పు అయితే నాకు తెలిసినంత వరకు, నేను చదివినంత వరకు కాగ్ రిపోర్ట్ కానీ ఇతరత్ర కానీ ఇక్కడ జరిగిన దానికి వీళ్ళు చెప్పేదానికి నక్కకు నాగలోకానికి ఉన్నంత డిఫరెంట్ ఉందండి. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఒక రోజు పూర్తి స్థాయిలో కూడా 161 కోట్ల రూపాయల అప్పు తెస్తున్నాడు ఫర్ డే. 24 గంటలలో ఈయన తెచ్చే అప్పు ఇప్పటికే నాకు తెలిసి 30,000 కోట్ల పైచిలకేమో అప్పు అయింది తెలంగాణ రాష్ట్రం. కేవలం 7 నెలలలో అపరిచితుని మించిన అప్పులు చేస్తున్నాడు ఈయన. కానీ తెలంగాణ ప్రాంత బిడ్డలకు తెలవాల్సింది ఏంటంటే గత ప్రభుత్వం మంచి చేసిందో చెడు చేసిందో యావత్తు తెలంగాణ సమాజానికి తెలుసు. దాని అనుభవాలు ఇప్పుడు అనుభవిస్తున్నారు. నిజానికి వాస్తవం మనం మాట్లాడుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నంత నీచమైన పరిపాలన అయితే గత ప్రభుత్వం అయితే చేయదు. ఇది వాస్తవమైన విషయం. కానీ ఈరోజు తెలంగాణ ప్రాంత బిడ్డలను పురిటి నొప్పులతోని పుట్టక ముందుకే పురిట్లోనే చంపేసిరంటారు చూడు, అట్లా అయిపోతున్నది. ఓ కాడ అఘాయిత్యం, ఇంకో కాడ అత్యాచారం, రోడ్ల మీద రక్త, అసలు చాలా బాధ అనిపిస్తున్నది, చాలా బాధ అనిపిస్తున్నది నాకు. నేను చెప్తున్నా కదా, ఈ అప్పుల ముచ్చట ఏందో మీకు తెలుసు. కాకా నువ్వు కేకా వారవ్వా.
రుణమాఫీ ప్రచారం కోసం సారు 100 కోట్ల రూపాయల ప్రకటనలు. వరవ్వా! రేవంత్ సర్కార్ ఆర్భాటం. ఎట్ల ప్రకటనలు ఇస్తారు? ఎవని తాత జాగిరి? గతంలో రేవంత్ వ్యాఖ్యలు ఇవి. నేడు సర్కార్ తీరుపై సర్వత్రా విమర్శలు. ఇప్పుడు మనం అడుగుదాం, రేవంత్ రెడ్డిజీ ఇది ఎవరి జాగిరి? మీ తాత జాగిరా, మీ ముత్తాత జాగిరా, లేకపోతే ఎవరి జాగిరి అని ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ, భారతీయ జనతా పార్టీ, విపక్ష పార్టీలని ఇప్పుడు అడుగుతున్నాయి. సమాధానం చెప్తారా? తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ అడుగుతున్నారు, సమాధానం చెప్తారా? ఈరోజు ఎవడి జాగిరని 100 కోట్ల రూపాయలతో ప్రకటనలు ఇస్తావు? నీ సొమ్ము కాదు, మీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఫండ్ ఉంటే తెచ్చిపెట్టుకో. మరి అలా ఎందుకు ఇట్లా చేస్తున్నావు చెప్పు రేవంత్ రెడ్డిజీ? ఎందుకు మా తెలంగాణ సమాజాన్ని తప్పుదోవ పట్టించినావు ఆ రోజు? ఈ రోజు నువ్వు చేస్తున్నదేంటి? ఆ రోజు జరిగిన తప్పేంటి? నిల్సుందామా నడిబదట్లా? పెట్టుకుందామా చర్చ? మాట్లాడుకుందామా? 100 కోట్ల రూపాయలు కదా, 100 కోట్లకు సంబంధించి నీ యొక్క ఆర్భాటాలకు సంబంధించి ఏమైపోయింది? ఇప్పటికైనా చెప్తావా లేదా? ఆనాడు రుణ ప్రకటనలు ఇస్తే తప్పైపోయింది. ఈరోజు కేవలం చేసే రుణమాఫీ, లొట్టల పీసుల రుణమాఫీ, మా పైసలు మాకే మా మోకాన కొట్టుకుంటా పెట్టుబడి సాయం పైసలు తీసుకొచ్చి మా మోకానేసి ఈరోజు ముచ్చట చెప్తున్నాడు. తెలంగాణ ప్రాంత బిడ్డలారా చూడురి, లంక బిందెలు ఉన్నాయనుకొని వస్తే ఖాళీ బిందెలు ఖాళీ కుండలు ఉన్నాయంటున్నారు సీఎం. దాంతో పాటుగా ఏం జరిగింది? పొదుపుగా ఉండాలి, ప్రతి పైసాను జాగ్రత్తగా ఖర్చు పెడుతూ ప్రజలు కట్టే పన్నులకు న్యాయం చేయాలి, సంక్షేమాన్ని సక్రమంగా అందించాలి. కుర్చీ ఎక్కే వరకు ఒక మాట, కుర్చీ ఎక్కాక మరో మాట అన్నట్లుగా రేవంత్ సర్కార్ వ్యవహరిస్తుంది. ఆర్థికంగా కష్టాలలో ఉన్నామని చెప్పే సర్కార్ గురువారం నాడు రైతు రుణమాఫీ పేరుతో వందల కోట్ల రూపాయలు, 100 కోట్లకు పైగా కూడా విలువ చేసే ప్రకటనలు ఇచ్చింది. ప్రజల సొమ్ముతో ప్రకటనలు ఇచ్చుకుంటూ కోట్ల రూపాయలు వృధా చేయడం ఎంతవరకు సమంజసమని పలువురు ప్రశ్నిస్తున్నారు. ఇది వాస్తవమే కదా? ఇది కాదా తెలంగాణ బిడ్డలారా? నిజం చెప్పుర్రి. ఇప్పటికీ కూడా ప్రకటనల పేరుతోని రాష్ట్ర ప్రభుత్వం ఎంత ఘోరం అంటే తెలంగాణ రైతాంగానికి, తెలంగాణ ప్రజలరా ఒక్కసారి ఆలోచించాలి. ఎవరు చేసినా మంచి కోసమే చేస్తారు. కానీ మనోడు ఆ రోజేం మాట్లాడిండి, ఈ రోజేం మాట్లాడి, లెక్క లెక్కే నా దగ్గర ఉన్నదని చెప్పినా కదా. ఇక చూడు ఒక్క నిమిషం, అయ్యో ఆగ ఆకాక ఆగు, నీదే నీదే, నీ కథ ఏందో తెలవాలి కదా.
ఎట్లా ప్రకటనలు ఇస్తారు? ఎవరి తాత జాగీర్ ఇది? టీఆర్ఎస్ ఖాతాలో 1300 కోట్లు ఉన్నాయి, అందులోకి వెళ్ళి ఖర్చు పెట్ట.
అది మరి మీ కాంగ్రెస్ పార్టీలో కూడా పైసలు ఉన్నాయి కదా, అందులోకి వెళ్ళి ఖర్చు పెట్టకుండా మా తెలంగాణ పైసలు, మా యొక్క తెలంగాణ బిడ్డల పైసలు నువ్వు ఎట్లా ఖర్చు పెడతావు రేవంత్ రెడ్డిజీ? ఇది నేను అడుగుతూ ఉన్నా ఈరోజు. నువ్వు చెప్పిన మాటే, మనము ఒక ఏళ్ళు చూపెడితే మిగతా ఇగో ఇట్లా 4 ఏళ్ళు మనకు చూపెడతాయి అనే విషయాన్ని మర్చిపోయినావా? ఇట్లా అంటే మిగతా 4 ఏళ్ళు మనకే చూపెడతాయి. నువ్వు ఆ రోజేం మాట్లాడినావు, ఈ రోజేం మాట్లాడుతున్నావు?
ఇగో ఇంత క్లియర్ కట్, ఎంత మోసం చేసిండు మిమ్మల్ని, ఎంత తప్పుదోవ పట్టించిండు, పైసలన్నీ వృధా అయిపోతున్నాయని ఎన్ని అబద్ధాలు ఎన్ని నాటకాలు ఆడిండు. ఈరోజు ఈయన చేస్తున్న సొక్కం శుద్ధని శుద్ధపూసని మాటలు కదా ఇది, శుద్ధని శుద్ధపూస మాటలు కాదా? మీరు ఆలోచించాలి, తెలంగాణ రైతాంగం అంతా ఆలోచించాలి.